జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధర్మపథం గ్రంథంలోని భాగము 2 విభాగము 15 మృత శౌచములు అశౌచములు గురించి తెలుసుకుందాం. శౌచము అంటే శుభ్రతగా ఉండుట, అశౌచం అంటే శుభ్రతగా లేకపోవుట అనేది సాధారణ అర్థం. మనుధర్మశాస్త్రంలో మనువు చెప్పిన ఈ విషయాన్ని అతని శిష్యుడు భృగువు తన శిష్యులకు బోధిస్తున్నాడు ఈ విధంగా. ఋషివర్యులారా, బ్రాహ్మణులలో సపిండులకు మృతి అశౌచము 10 రోజులు ఉంటుంది. వేదాధ్యయనపరుడు పరిశుద్ధాచార్యుడు అయితే అతనికి 3 లేదా 4 రోజులు మాత్రమే ఉంటుంది. అగ్నిహోత్రాది ఆచారాలు గల శిష్యునికి ఒక్కదినమే ఉంటుంది. అలాగే ఎవరైనా మృతి చెందినప్పుడు అతనితో కలిసి వారి యొక్క 7 తరాల వరకు సపిండత్వ అశౌచం ఉంటుంది. అలా అంటే ఎవరు? తండ్రి, తాత, ముత్తాతలు, ఇంకా అంతకు ముందున్న వారు. అంటే అతనికి వెనుకగా ఉన్నటువంటి గత 6 తరాల వారు కూడా ఈ మృత అశౌచానికి వస్తారు. కాబట్టి వారికి అందరికి కూడా ఇతను మృత అశౌచం పాటించాలి. అలాగే జాతా శౌచం అంటే పుత్రుడు లేదా పుత్రిక జన్మించినప్పుడు తల్లికి 10 రోజుల వరకు ఉంటుంది ఈ అశౌచం. తండ్రికి మాత్రము ఆ బిడ్డను తాకి స్నానం చేసిన మర్నాటి వరకే ఉంటుంది. తండ్రికి ఒక్కరోజే ఉంటుంది ఈ అశౌచం. అలాగనే పురుషునికి వీర్యస్ఖలనం జరిగినప్పుడు అతను స్నానం చేసుకుంటే అతని యొక్క అశౌచం పోతుంది. స్త్రీకి బహిష్టైతే 4 రోజుల వరకు అశౌచం ఉంటుంది కనుక 4 రోజులు స్నానం చేసినాక ఆమెకు ఆ అశౌచం పోతుంది. అలాగే పురుషుడు ఇతర స్త్రీలతో కానీ భార్యతో కానీ కలిసి ఇంద్రియ స్ఖలనం చేస్తే అతనికి భార్యతో అయితే ఆ ఒక్క పూట స్నానం చేసినతో పోతుంది. ఇతర స్త్రీలతో కలిస్తే అతనికి 3 రోజుల వరకు ఆ అశౌచం ఉంటుంది. ఇది ధర్మశాస్త్రం. అలాగే ఇతర స్త్రీలతో కలిసిన ఆ పురుషునికి అశౌచం 3 రోజులు ఉంటూ పాపఫలము కూడా అతనికి సంక్రమిస్తుంది. తదుపరి అగ్ని సంస్కారం చేస్తున్న శిష్యుడు 10 దినాలు శౌచంతో ఉంటాడు.
స్త్రీకి మూడో నెలలో గర్భస్రావం జరిగితే ఆమెకు ఆ ఒక్కరోజుతోనే అశౌచం పోతుంది స్నానం చేస్తే, అంటే శుద్ధి స్నానం చేస్తే. తదుపరి రజస్వల అయినటువంటి యువతకి 5వ రోజు శుద్ధి స్నానంతో ఆమెకి అటువంటి అశౌచం పోతుంది. చూడాకర్మ కానట్టి శిశువు మరణిస్తే సపిండులు ఒక రాత్రి, అంటే వంశస్థులు ఒక రాత్రి అశౌచం ఉంటుంది, ఒక పగలు రాత్రి అశౌచాన్ని పాటించాలి. చూడాకర్మ కానట్టి 2 ఏళ్ళైనా నిండని శిశువు మరణిస్తే ఆ శిశువును పరిశుద్ధంగా భూమిలో పూడ్చిపెట్టాలి. 3 దినాలు అశౌచం పాటించాలి. తిలకర్మలు అవసరము లేదు, అతనికి శ్రాద్ధకర్మలు కూడా అవసరము లేదు. పుత్రుడు జన్మిస్తే సోదరులకు 3 రోజుల పాటు ఉంటుంది అశౌచం. ఒక కన్యను ఒక పురుషునికి వివాహానికి నిర్ణయించి ఆ నిర్ణయం జరిగినాక ఆ కన్య మృతి చెందితే కన్యాదాత వాగ్దత్వము అంటే వాగ్దానం పొందబడినందువల్ల పురుషుడు అతని సపిండీకులు 3 దినాలు పాటు అశౌచం పాటించాలి. ఆ కన్య తండ్రి తల్లి కూడా 3 దినాలు అశౌచం పాటించాలి. వేదాంతరాలకు లోపుగా పరిశీలన చేస్తే దేశాంతరాలలో ఉన్న వారికి తన సపిండుల యొక్క మరణ వార్త 10 రోజుల్లోగా తెలిస్తే ఎన్ని రోజులు ఇంకా 10 రోజులకు మిగిలి ఉన్నాయో అన్ని రోజులు మాత్రమే వాళ్ళు అశౌచం పాటించాలి. 10 రోజుల తర్వాత వార్త తెలిస్తే అక్కడ నుండి 3 రోజుల పాటు అశౌచం పాటించి తర్వాత శుద్ధి పొందాలి. ఒక సంవత్సరం తరువాత కానీ వారి మరణ వార్త తెలిస్తే ఒక శుద్ధి స్నానం చేస్తే సరిపోతుంది, వారికి ఇంకా అశౌచం ఉండదు. గురువు మృతి చెందితే శిష్యునికి 3 రోజులు శౌచం ఉంటుంది. ఇక్కడ గురువు అంటే మంత్రోపదేశం చేసినటువంటి పరమ గురువులు. గురుపత్ని లేదా గురుపుత్రుడు మరణిస్తే ఒక రాత్రి ఒక పగలు ఆ శిష్యుడు అశౌచం పాటించాలి. భ్రష్టుడిని రజస్వలైనటువంటి స్త్రీని శవాన్ని తాకిన తర్వాత కూడా శుద్ధి స్నానం చేసుకుంటే వారికి అశౌచం పోతుంది. పచ్చి మానవ ఎముకలను తాకిన స్నానం చేయాలి. అప్పుడే వారు అశౌచం నుండి ముక్తి పొందుతారు. ఎండిన ఎముకలైతే ఆచరణ చేసిన లేదా గోవును తాకిన సూర్యదర్శనం చేసినా చాలు, లేదా స్నానం చేసినా చాలు. రాజ్యాభిషిక్తులైన రాజుకు వారి సపిండులు మృతి చెందుట వలన మృతి శౌచము ఏర్పడదు. ఎందుకంటే అతను రాజు కాబట్టి పలు కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది కనుక అతనికి ఏర్పడదు. దేహ శుద్ధి కోరే బ్రాహ్మణుడు, అంటే దేహాన్ని శుద్ధిగా ఉంచుకోవాలనుకునే ఉత్తమ బ్రాహ్మణుడు 3 సార్లు నీటిని ఆచమించాలి. ఆ బ్రాహ్మణుడు 3 సార్లు నీటిని ఆచమించాలి. 2 సార్లు నీటిని తొడవాలి. స్త్రీలు శూద్రులు ఒకసారి ఆచమించాలని చెప్పబడి ఉన్నది. బహిష్టైన భార్యతో 5వ దినము నుండి 16వ దినం వరకు మాత్రమే ఋతుకాలం కాబట్టి భర్త సంగమించే కాలము అది అని గుర్తించాలి. తదుపరి కాలంలో సంగమించరాదు. ఈ వచ్చే కాలంలో కూడా ఉత్తమ పుణ్యదినాలు ఉంటే ఆ దినాల్లో కూడా భర్తతో భార్య, భార్యతో భర్త సంగమించరాదు అని చెప్పబడింది. ఇది శౌచము అశౌచము గురించి మనుధర్మశాస్త్రంలో మను చెప్పిన ధర్మ సూత్రాలు. జై శ్రీమన్నారాయణ.